ఇప్పుడు మనం గ్రేస్ మీద మాట్లాడుతున్నాం కదా, అయితే ఈరోజు ఏంటంటే ఒక స్పెషల్ క్లాస్ అనమాట. ఆ సబ్జెక్ట్ కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఫేస్బుక్లో చూస్తున్నారా మీరు? పిడి సుందరరావు గారు అని ఒక ఆయన ఉన్నాడు, వాళ్ళ అబ్బాయి ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే యేసు ప్రభుని ఏమంటున్నాడు ఏమన్నాడు? భిక్షగాడు అంటున్నాడు. యేసు ప్రభుని భిక్షగాడు అంటున్నాడు. అది ఈరోజు టాపిక్ అనమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం.
శరీరధారియై ఉన్న దినములలో
శరీరధారి అయిన దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ
మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి
తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నా అంటే శరీరధారి అయి ఉన్న దినములలో, ఇక్కడ ఎవరి గురించి చెప్పబడుతుంది?
యేసుక్రీస్తు.
యేసు ప్రభు గురించి చెప్పబడుతుంది. ఆయన శరీరం ధరించి ఉన్నప్పుడు, శరీరధారి అయి ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడంట? మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ, మహారోదనంతో కన్నీళ్లతో తన్ను రక్షింపగలవానికి, తన్ను మరణము నుండి రక్షింపగల గలవానికి ఏంటంటే తన్ను మరణము నుంచి రక్షింపగలవానికి ఏం చేశాడంట?
ప్రార్థన
ప్రార్థనలు యాచనలు సమర్పించినందున, సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడిన. ఇక్కడ ఏమంటున్నాడు? శరీరధారి అయి ఉన్న దినములలో యేసు ప్రభు శరీరం ధరించుకున్నప్పుడు, యేసు ప్రభు భూమి మీద జీవించున్నప్పుడు ఆయన ఆఖరి దినాల్లో ఇది జరుగుతుందన్నమాట. ఆయన శరీరధారి అయి ఉన్నప్పుడు మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ ఆయన ఎలా ప్రార్థించాడంట? మహారోదనంతో కన్నీళ్లతో ప్రార్థించాడంట. ఆయన ప్రార్థించి ఏమని ఎందుకు ప్రార్థించాడు? తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి, మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు భయభక్తులు కలిగి సమర్పించినందున ఆయన అంగీకరింపబడిను. ఇక్కడ ఏముంది? ఇక్కడ మరణం నుంచి రక్షింపగలవానికి అంటే ఏంటి? మరణం నుంచి రక్షించు అని ప్రార్థన చేశాడు ఆయన. ప్రార్థన చేస్తే ఏమైందంట? దేవుడు ఏం చేశాడు? తండ్రి ఏం చేశాడంట? అంగీకరించాడంట. ఆయన మరణం నుంచి రక్షించమని ప్రార్థన చేశాడు. తండ్రి ఏం చేశాడు? ఆ ప్రార్థన అంగీకరించాడు. అంటే ఏంటి? మరణం నుంచి తప్పించాడు, అంతేనా? అదే కదా అక్కడ వచ్చిన ఉన్నది.
అవును.
మరణం నుంచి తప్పించాడు. ఆయన ప్రార్థన చేశాడు, మహారోదనంతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుంచి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఆయన సమర్పించినందున ఆయన అంగీకరింపబడిను. యేసుప్రభు ఏం చేశాడంటే నన్ను మరణం నుంచి రక్షించు అని తండ్రికి ప్రార్థన చేస్తే తండ్రి ఏం చే అంగీకరించాడు. అంటే ఏంటి? మరణం నుంచి రక్షించాడు. అయితే ఎక్కడ ఈ మరణం నుంచి రక్షించాడు?
అన్నది ఇంపార్టెంట్. సిలువలో కాదు, సిలువలో రక్షించలేదు. ఎక్కడ ఎక్కడ చూద్దాం అది. ఇక్కడ ఏముంది? తెలుగులో ఏముంది? యాచనలు అని ఉంది. యాచనలు అంటే ఏంటి? ఇప్పుడు ఆయన ప్రసన్న బాబు అంటారు అబ్బాయి. యాచనలు అంటే ఏంటి? అడుక్కోవడమే కదా, అడుక్కోవడమే కదా.
అడుక్కోవడమే కదా.
అంటే యేసు ప్రభు భిక్షగాడు, ఆయన పెద్ద భిక్షగాడు, మనం చిన్న భిక్షగాళ్ళం అంటాడు ఆయన. యాచనలు అంటే అంటే ఇక్కడ యాచనలు అంటే మన ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఏమని ఉంటుందంటే సప్లికేషన్ అని ఉంటుంది. సప్లికేషన్ అంటే ఏంటంటే విజ్ఞాపన చేయటం, అంతేగాని బెగ్గింగ్ కాదు. బెగ్గింగ్ అంటే అడుక్కోవటం, బెగ్గింగ్ అంటే అడుక్కోవటం. కానీ ఇక్కడ ఏముంటుందంటే సప్లికేషన్, విజ్ఞాపన చేశాడు ఆయన. అదే మనం దీన్ని గ్రీకులో చూస్తే కొత్త నిబంధన ఏ భాషలో రాయబడింది? ఒరిజినల్ లాంగ్వేజ్ ఏది?
గ్రీక్.
గ్రీకు. గ్రీకులో రాశారు. పాత నిబంధన హీబ్రూలో రాశారు, కొత్త నిబంధన దేంట్లో రాశారంటే గ్రీకులో రాశారు. అక్కడ ఏం పదం వాడారంటే హికెటేరియా. ఇక్కడ వాడబడిన పదం ఏంటంటే హికెటేరియా అనే పదం వాడబడింది అనమాట. అయితే దీని మీనింగ్ ఏంటంటే హికెటేరియా అంటే తరచుగా అత్యవసర భావన లేదా తీవ్రతతో కూడిన ప్రార్థన. అత్యవసరంగా ప్రార్థిస్తున్నాడు. అక్కడ యేసుప్రభు ఏం చేస్తున్నాడు? అత్యవసరంగా ఇమ్మీడియట్గా నా ప్రార్థన జవాబు కావాలంటున్నాడు. ఇంకేమంటున్నాడు? ఆ ప్రార్థన ఎలా ఉందంటే తీవ్రతతో తీవ్రతతో కూడి ఉంది ఆ ప్రార్థన. తీవ్రత, అత్యవసరంగా నేను అత్యవసరంగా నా ప్రార్థన జవాబు కావాలి. ఆ ప్రార్థన ఎలా ఉందంటే చాలా తీవ్రతతో కూడి ఉందన్నమాట. ఇంకేమంటున్నాడంటే భక్తితో చేసే విన్నపం లేదా అభ్యర్థన. భక్తితో చేసే విన్నపం లేదు విన్నపం లేదా అభ్యర్థన. దీని మీనింగ్ ఇదనమాట. నేను మీకు ఇది వీడియోలో స్క్రీన్ షాట్ పెడతాను. స్క్రీన్ షాట్ పెట్టినప్పుడు ఇది మొత్తం రాసుకోండి మీరు. హికెటేరియా అంటే ఏంటంటే నేను రేపు వీడియో చేసి అది స్క్రీన్ షాట్ పెడతా, దాంట్లో మీరు అప్పుడు రాసుకోవచ్చు మొత్తం.
భక్తితో చేసిన విజ్ఞాపన.
భక్తితో చేసే విన్నపం లేదా అభ్యర్థన హికెటేరియా అంటే అత్యవసరంగా చేసే ప్రార్థన, తీవ్రతతో కూడిన ప్రార్థన. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్ బైబిల్లో మనం చూస్తే సప్లికేషన్ ఉంటుంది. అంటే విజ్ఞాపనం చేయటం, బెగ్గింగ్ అడుక్కోవడం కాదు, అడుక్కోవడం కాదు, విజ్ఞాపన చేయటం. అయితే ఇది ఎప్పుడు జరిగిందని మనం చూస్తే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు.
వారి యొద్ద నుండి
వారి యొద్ద నుండి
రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు
రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి నా యొద్ద నుండి ఈ గిన్నె తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాకని ప్రార్థించెను.
నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను. అప్పుడు పరలోకం నుండి ఒక దూత
అప్పుడు పరలోకం నుంచి ఒక దూత ఆయనకు కనపడి
ఆయనకు కనబడి ఆయనకు ఆయనకు ఆయనను బయలుపరచెను.
ఆయనను బలపరిచెను.
ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా
ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట
ఆయన చెమట నేలపడుచున్న గొప్ప రక్త బిందువులే ఆయను.
ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయన. చాలు చాలు. ఇది ఎప్పుడు జరుగుతుంది? ఇది మీకు ఐడియా ఉందా? ఇది ఇది ఎప్పుడు జరుగుతుంది?
సిలువలో సిలువకి వెళ్ళక ముందు
ఇది
అప్పగింపబడక
ఇస్కరియోతు యూదా వాళ్ళందరినీ తీసుకుని పట్టుకోవడానికి వస్తాడు.
ప్రార్థన చేసి
పట్టుకోవడానికి వచ్చే ముందు ఇక్కడ జరుగుతుంది ఇన్సిడెంట్ అనమాట. ఇది పట్టుకోవడానికి ముందు జరిగే ఇన్సిడెంట్ అనమాట. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఆయన రాతివేత దూరం వెళ్ళి మోకాళ్ళుని, తండ్రి ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము. ఈ గిన్నె అంటే ఏంటి, అక్కడ మరణపు పాత్ర అది. ఈ మరణము నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించాను.
సిద్ధించును.
అక్కడ ప్రార్థిస్తున్నాడు. ఇంకేమన్నాడు, అప్పుడు పరలోకం నుంచి ఒక దూత కనబడి ఆయన బలపరిచాను. పరలోకం నుంచి ఒక దూత వచ్చింది, ఆయన బలపరిచింది. ఇక్కడేమన్నాడు, ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయన. ఆయన చెమట ఎలా వచ్చిందంట? ఆయన చెమట ఎలా, ఇప్పుడు మనకి చెమట చెమట మనం పనిచేసాం అనుకోండి, చెమట కారుతూ ఉంటుంది. చెమట ఇప్పుడు టేస్ట్ చూసారా ఎలా ఉంటుంది? ఉప్పగా ఉంటుంది. కానీ ఇక్కడ యేసు ప్రభు ప్రార్థన చేస్తుంటే ఆ చెమట ఎలా ఉందంట? చెమట రక్తముగా, చెమటలోంచి రక్తం వస్తుందంట. చెమటలోంచి ఏమొస్తుంది? రక్తం వస్తుందన్నమాట. అంటే దీన్ని ఇందాడేమో మన గ్రీక్లో చూసాం అది విజ్ఞాపన అంటే, అది దీన్ని మెడికల్ ఫీల్డ్లో చూడాలన్నమాట. దీని మెడికల్ ఫీల్డ్లో ఒక మెడికల్ ఇప్పుడు డాక్టర్స్ ఉంటారు కదా, డాక్టర్స్ చెప్పాలి ఇది. దీన్ని ఏమంటారంటే హెమటోడ్రోసిస్ అంటారు. హెమటోడ్రోసిస్ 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 అంటారు. దీని మెడికల్ టర్మ్ అనమాట, మెడికల్ టర్మ్లో వాడే పదం అనమాట. అంటే ఇక్కడ ఏమవుతుంది, హెమటోడ్రోసిస్ అంటే ఇది అరుదైన పరిస్థితి అనమాట. ఇది ఎప్పుడు జరగదు, ఇది ఎప్పుడో ఒకసారి జరుగుతుంది అనమాట కొంతమందికి. దీంట్లో ఏమవుతుందంటే చెమట గ్రంథులు చెమట గ్రంథులు ఉంటాయి కదా, అవి చీలిపోతాయి అనమాట. మనకు చెమట వస్తుందా, ఆ చెమట గ్రంథులు ఉంటాయి మన శరీరంలో, అవి చీలిపోతాయి. చీలిపోయి ఏమవుతుందంటే చెమట రక్తంతో కలిసిపోతుంది. చెమట గ్రంథులు చీలిపోయి ఆ చెమట ఏమవుతుంది, రక్తంతో కలిసిపోతుంది. అలా జరిగినప్పుడు ఏమవుతుంది, మనిషి చచ్చిపోతాడు. ఆ సిచ్యువేషన్లో మనిషి చనిపోతాడు. ఎందుకు? ఇక్కడ యేసు ప్రభు ఎలా ప్రార్థన చేస్తున్నాడు? వేదనగా, ఆతురంగా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు ఆయన ఎలా ప్రార్థన చేస్తున్నాడంటే ఇక్కడ ఏమవుతుంది, ఆయన చెమట రక్తంలాగా కారిపోతుంది. అంటే ఏంటి, ఇక్కడ మనిషి ఇక్కడ చచ్చిపోతాడు. ఆ చెమట రక్తంలో కలిసిపోయిందంటే ఎక్కడ చచ్చిపోతాడు ఈయన? ఆ తోటలో చచ్చిపోతాడు, గెత్సెమనే తోటలో చచ్చిపోతాడు.
అప్ప అప్పగింప
కానీ ఇప్పుడు ఎక్కడ చచ్చిపోవాలి ఈయన?
సిలువలో.
సిలువలో చనిపోవాలి, సిలువలో చనిపోవాలి. ఎందుకు ఇక్కడ చెమట రక్తంగా కారుతుంది అంటే సాతాను ఇక్కడ ఏం చేస్తుందంటే యేసు ప్రభుని ఇక్కడే చంపేయాలని చూస్తుంది. సిలువలో చనిపోతే సాతానికి ఏదో నష్టం ఉంది, సాతానికి ఏదో నష్టం జరుగుతుంది. అందుకే సాతాను ఏం చేస్తుందంటే సిలువకి వెళ్ళకముందే ఇక్కడే గెత్సెమనే తోటలో చంపేయాలి, ఈ తోటలో ఈయన చంపేయాలి. ఈ తోటలో ఈయన చంపేస్తే సాతాను సాతాను గెలిచినట్టే. ఇప్పుడు యేసు ప్రభు పుట్టిన తర్వాత, యేసు ప్రభు ఈ భూమి భూమి మీద పుట్టిన తర్వాత యేసు ప్రభుని సాతాను ఎన్నిసార్లు చంపాలని చూస్తుందో తెలుసా?
పదకొండు సార్లు ట్రై చేస్తుంది యేసు ప్రభువుని చంపేయాలని. పుట్టిన కాడి నుంచి పుట్టిన కాడి నుంచి ఈ సిలువకి వెళ్ళే వరకు చూస్తే పదకొండు చోట్ల యేసు ప్రభువుని చంపేయాలని చూస్తుంది. అది నేను మీకు రిఫరెన్స్ చెప్తాను ఒకసారి, ఇది కూడా స్క్రీన్ షాట్ పెడతాను వీడియోలో, మీరు రాసుకోగలిగితే రాసుకోండి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పదహారవ వచనం. ఒకటి మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారవ వచనం. రెండు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. మూడు మార్కు సువార్త మూడవ అధ్యాయం ఆరవ వచనం. నాలుగు లూకా సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. నాలుగు లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వచనాలు. ఐదు యోహాను సువార్త ఐదవ అధ్యాయం పదహారవ వచనం. యోహాను సువార్త ఐదవ అధ్యాయం రాసుకోకపోతే స్క్రీన్ షాట్ పెడతలే, పదహారవ వచనం. ఆరు యోహాను సువార్త ఏడవ అధ్యాయం ముప్పై వచనం. ఏడు యోహాను సువార్త ఏడవ అధ్యాయం నలభై నాలుగవ వచనం. ఎనిమిది యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై తొమ్మిదవ వచనం. తొమ్మిది యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం. పది యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై ఏడవ వచనం. పదకొండు యోహాను సువార్త పదకొండవ అధ్యాయం యాభై మూడవ వచనం. ఇన్నిసార్లు ట్రై చేస్తుంది అనమాట. ఎందుకు? యేసు ప్రభు సిలువలో చనిపోకూడదు, యేసు ప్రభు సిలువలో చనిపోకూడదు, ఈ ముందే చంపేయాలి. సాతాను ప్రయత్నం అనమాట. సాతాను ముందే చంపేయాలని చూస్తుంది. ఇక్కడ కూడా ఈ గెత్సెమనే తోటలోనే ఈయన చంపేయాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఆయన అక్కడ వేదన పడి ప్రార్థన చేస్తున్నాడు, ఆతురంగా ప్రార్థన చేస్తున్నాడు, అంటే అత్యవసరంగా ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి నా ప్రార్థన జవాబు. ఎందుకు నేను అక్కడికి అక్కడ సిలువలో చనిపోవాలి అంటే, మరి ఇప్పుడు యేసుప్రభు మరి దేవుడు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇలే యేసుప్రభువుని నమ్మని వాళ్ళు, యేసుప్రభు దైవత్వాన్ని నమ్మని వాళ్ళు, కొన్ని మతాల వాళ్ళు ఏమంటారంటే, మరి యేసుప్రభు దేవుడు కదా, మరి ఆయన ప్రార్థన చేయడం ఏంది? యేసుప్రభు దేవుడు కదా, మరి ఆయన ప్రార్థన చేయడం ఏంటి అంటే, ఇప్పుడు ఆయన ఎలా వచ్చాడు భూమి మీదకి? మనం ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదు ఎనిమిది వచనాలు చూస్తే, ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడే దేవునితో సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదు. కానీ పరలోకంలో ఆయన భూమి మీదకి రాకముందు తండ్రితో సమానంగా ఉన్నాడు, తండ్రి దేవుని స్వరూపం కలిగి ఉన్నాడు. అయితే ఆయన మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తన్ను తానే రిక్తునిగా చేసుకొని ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన అక్కడ దేవునితో సమానంగా ఉండాల్సిన ఆయన భూమి మీదకి ఎలా వచ్చాడంటే తన్ను తాను తగ్గించుకుని వచ్చాడు ఆయన. చూద్దాం, అది గలతీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం నాలుగు నుంచి ఐదు వచనాలు.
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము
మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను
క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
ప్రస్తుతపు దుష్టకాలంలో నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను.
దేవునికి యుగయుగములు మహిమ కలుగును కాక.
చాలు చాలు చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారము క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్టకాలములో నుండి ప్రస్తుత దుష్టకాలములో నుండి విమోచింపవలనని. ప్రస్తుతం ఈ దుష్టకాలం సాతాను టైం నడుస్తుంది. ఆ దుష్టకాలంలోంచి మనల్ని విమోచించవలనని ఏ ఏం విమోచించాలి? మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. ఏం చేశాడంట? మన పాపముల నిమిత్తం తన్ను తాను అప్పగించుకున్నాడు అంటే ఆయన ఇష్టపడి చేశాడా, లేకపోతే తండ్రి పంపిస్తే బలవంతంగా పంపిస్తే వచ్చాడా? తన్ను తాను అప్పగించుకొనెను. ఇప్పుడు లోకేష్ ఉన్నాడు. లోకేష్ తన్ను తాను హైదరాబాద్ వెళ్ళాడు, తనంతట తాను హైదరాబాద్ వెళ్ళాడు అంటే ఏంటి?
తన
ఆయన ఇష్టమై వెళ్ళాడు, అంతేకాని ఎవరు బలవంతంగా పోవంటే పోలేదు హైదరాబాద్. అట్లాగే ఇక్కడ యేసు ప్రభు కూడా తన్ను తాను ఏం చేశాడంట? తన్ను తాను అప్పగించుకొనెను. అంతేగాని బలవంతంగా నువ్వు వెళ్ళి అంటే కాదు, ఆయన యేసు ప్రభు ఇష్టపడి వచ్చాడు. ఇంకా చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఒకటి నుంచి రెండు వచనాలు.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. చాలు చాలు. ఇక్కడ ఏమన్నాడు? క్రీస్తు మనలను ప్రేమించి, ఈ లోకాన్ని ప్రేమించి, మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు ఏం చేశాడంట? మన కొరకు తన్ను తాను మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను. తన్ను తాను అర్పణముగాను బలిగాను అప్పగించుకుని అంటే ఏంటి? ఆయన ఇష్టపడి చేశాడు. ఆయన ఏం చేశాడు? ఇష్టపడి చేశాడు. ఇప్పుడు మనం ఈ రెండు వచనాలు చెప్పామనుకో, ఏమంటారు? ఈ కొత్త నిబంధనలు ఉన్నాయి, కొత్త నిబంధనలు రాసుకున్నారండి, కొత్త నిబంధనలు రచయితలు అలా రాసుకున్నారు. పాత నిబంధనలో ఉందా? సృష్టికర్త అయిన తండ్రి ఇప్పుడు చెప్పాడు అట్లా? పాత నిబంధనలో ఉందా అని అడుగుతారు. అది కూడా చూద్దాం. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవ వచనం.
అతన్ని నలగొట్టు నలగగొట్టుటకు యెహోవాకు ఇష్టమయ్యెను.
అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగ చేసెను.
ఆయన అతన్ని వ్యాధి కలగజేసెను. అతడు తన్ను తానే అపర
అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా
అతని సంతానము చూచును.
అతని సంతానము చూచును,
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
అతడు దీర్ఘాయుష్మంతుడగును.
యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
యెహోవా ఉద్దేశం అతని వలన సఫలమగును. చాలు చాలు. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఎవరినో నలగొడుతున్నాడంట యెహోవా, అతన్ని సృష్టికర్త అయిన దేవుడు. ఎవరు నలగొడుతున్నాడు? యేసు ప్రభు నలగొడుతున్నాడు సిలువలో. అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలగ చేసెను. వ్యాధి కలగ చేయడం అంటే ఆయనకి వ్యాధి అంటే మన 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 వ్యాధులన్నీ తీసి ఆయన మీద వేసాడు, మన పాపాలన్నీ తీసి ఆయన మీద వేసాడు. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, మన పాపాలన్నీ కూడా ఆయన మీద పడ్డాయి. ఇప్పుడు ఆయన రక్తంలో మనకు స్వస్థత ఉంది అంటాం. అంటే ఏంటి? ఈ వ్యాధులన్నీ కూడా ఆయన మీద వేసాడు. ఆయనకు వ్యాధి కలుగ చేసెను అతడు. తర్వాత ఏమన్నాడు? అతడు తన్ను తానే అపరాధ అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును. ఏం చేశాడంట? అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా అప్పగించుకున్నాడంట. అంటే ఏంటి అంటే సిలువలో ఇప్పుడు యేసు ప్రభు తనంతట తానే అప్పగించుకున్నాడా?
సిలువలో
తనంతట తానే అప్పగించుకున్నాడు కదా.
ఆయన
అప్పగించుకున్నాడు. మనకి పాత నిబంధన కొత్త నిబంధన స్పష్టంగా చెప్తుంది. కొంతమంది ఏమంటారంటే, అదిగో ఆయన ప్రార్థన చేశాడండి, ఆయనకి సిలువ మీద చచ్చిపోవడం ఇష్టం లేదండి. కానీ ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది స్పష్టంగా? అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును.
సంతానము చూచు
ఎవరు అతని సంతానం?
ఇశ్రాయేలు
ఇశ్రాయేలు ప్రజలు. అతని సంతానం అంటే ఏంటి? యేసు ప్రభు సంతానం అంటే ఏంటి? అలా సృష్టించింది ఎవరు?
యేసు
యేసు ప్రభువే. ఇక్కడ కూడా ఆయన సృష్టికర్త అని తెలిపోతుంది. అందుకే ఇక్కడ ఏమంటున్నా అంటే ఆయన తన్ను తానే అప్పగించుకునేను. ఏదో బలవంతం చేసి అప్పగించుకోలేదు ఆయన, ఆయన తన్ను తానే అప్పగించుకునేను. అంతేగాని తండ్రి నువ్వు వెళ్ళిపోయి నేను ఆర్డర్ వేస్తున్నాను నువ్వు చేయంటే కాదు అక్కడ. అలాగే ఇక్కడ ఆయన విజ్ఞాపనం చేస్తున్నా. ఎందుకు విజ్ఞాపనం చేస్తున్నా అంటే ఇక్కడ సిలువకు వెళ్ళకముందే సాతాను ఏం చేస్తుందంటే ఇక్కడే చంపేయాలి, సిలువ మీదకి వెళ్ళకూడదు, సిలువలో చనిపోకూడదు అని సాతాను ఇక్కడే చంపాలని ప్రయత్నం చేస్తుంది. అందుకు ఇక్కడ యేసు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు, తీవ్రంగా ఆతురంగా ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే ఈయన కనుక ఇక్కడే చచ్చిపోతే ఏమవుతుంది? మన పాపాలకు విమోచన
మన పాపాలు
లేదు లేదే.
లేదు. ఇప్పుడు ఆయన భిక్షగాడు కాదు, మనం భిక్షగాలం. ఇప్పుడు ఆయన యేసు ప్రభు దగ్గర మనకి విమోచన వస్తుంది అంటే ఆయన మనకు భిక్ష వేశాడు. ఆ విమోచన మనకు ఎలా వస్తుందంటే ఆయన తన ప్రాణం పెట్టడం ద్వారా, ఆయన రక్తం కార్చడం ద్వారా, ఆయన చనిపోయి తిరిగి లేవడం ద్వారా మనకు ఆయన భిక్ష పెట్టాడు విమోచనం. ఇప్పుడు ఆ ప్రసన్న బాబు అన్నట్టు ఆయన భిక్షగాడు కాదు, మనం భిక్షగాళ్ళం. ఆయన మనకి భిక్ష వేస్తున్నాడు. ఏం భిక్ష వేస్తున్నాడు? నిత్య జీవం అనే భిక్ష వేస్తున్నాడు మనకి. ఒక సృష్టికర్తను పట్టుకుని ఏం మాట్లాడాలో తెలియకుండా, అసలు బైబిల్ పట్టుకుని ఏం బోధిస్తారో ఏం చేస్తారో ఎవరికి తెలియదు. వాళ్ళు మాది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ అంటారు. అది
బైబిల్ ఎవరికి తెలియదు అంటాడు.
అది మాత్రమే తెలుసు.
ఎవరో తెలియదు అంటారు, ఛాలెంజ్ చేస్తారు మళ్ళీ. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇంటర్నేషనల్ అంటారు. Inter Bible open university international కాదు, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ మున్సిపాలిటీ అని చెప్పాలి వాళ్ళకి. అసలు మనం ఏం మాట్లాడుతున్నాం, కనీసం కామన్ సెన్స్ ఉండాలి. బైబిల్ పట్టుకుని బోధించేటప్పుడు కనీస జ్ఞానం ఉండాలి కదా. ఆ ప్రసన్న బాబు చెప్పింది ఇప్పుడు అందరూ యూట్యూబ్లో, ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూప్లో తీసి ట్రోల్ చేస్తున్నారు. అది
యూట్యూబ్, ఫేస్బుక్
అంటే ఇక్కడ సాతాను యేసు ప్రభు సిలువలో చనిపోకముందే పదకొండు సార్లు ప్రయత్నం చేస్తే యేసు ప్రభుని భూమి మీద చంపేయాలని, సిలువలో చనిపోకూడదని. అయితే ఎందుకు యేసు ప్రభుని చంపాలని సాతాను ప్రయత్నం చేస్తుందంటే చూద్దాం. ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనం.
మరియు నీకును స్త్రీకిని నీ సంతానముకును ఆమె సంతానముకును
మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరము కలగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును,
వైరము కలగజేసెదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదువని చెప్పెను.
నీవు దాన్ని మడిమి మీద కొట్టుదువని చెప్పెను.
చెప్పాను.
చాలు చాలు. ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? సర్పం సాతంతో మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే అవ్వను మోసం చేస్తుంది, అవ్వ ద్వారా ఆదామును మోసం చేస్తుంది, అక్కడ మరలా దేవుడు వస్తాడు. దేవుడు వచ్చి ఏం చేస్తాడంటే అవ్వను శపిస్తాడు, ఆదామును శపిస్తాడు, భూమిని శపిస్తాడు. తర్వాత సర్పంతో మాట్లాడుతున్నాడు. సర్పం అంటే ఎవరు ఇక్కడ?
సాతాను.
సాతాను. సర్పం ఎలా, సాతాను ఎలా వచ్చిందంటే సర్పం రూపంలో వచ్చింది, పాము రూపంలో వచ్చింది. అయితే ఇక్కడ ఏమన్నాడు? నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలగ చేసేదను. ఏమన్నాడు? నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలగ చేస్తా. వైరం అంటే యుద్ధం, విరోధం.
యొక్క
స్త్రీ సంతానం అంటున్నాడు ఇక్కడ. మనమంతా ఎవరి సంతానం?
పురుష
ఇప్పుడు స్కూల్లో ఎవరి పేరు రాస్తారు?
ఫాదర్.
వారు
మనీషా. అక్కడ రిజిస్టర్ ఎవరి పేరు రాశారు? మీ అమ్మ పేరు రాశారు, మీ నాన్న పేరు రాశారా? మీ నాన్న పేరు రాశారు. ఎందుకు? పురుష సంతానం. కానీ ఇక్కడ యేసు ప్రభు ఏ సంతానం?
స్త్రీ.
స్త్రీ సంతానం. యేసు ప్రభుకు భూమి మీద తండ్రి లేడు. అందుకే గాబ్రియేల్ వచ్చి ఏం చెప్తాడు మరియాతో? పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. అంటే ఏంటి? యేసు ప్రభుకు భూమి మీద తండ్రి లేడు, మనలాగా తల్లి మాత్రమే ఉంది. ఆయన ఎలా పుట్టాడంటే సర్వోన్నతుని శక్తి వలన, పరిశుద్ధాత్మ వలన పుట్టాడు ఆయన. అంటే మనలాగా ఇప్పుడు మనం పాపంతోనే పుడతాం, ఆయనలో ఎటువంటి పాపము లేదు. ఆయన స్త్రీ సంతానము. ఆయన మళ్ళీ పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చిందంటే దాన్ని కాంట్రవర్సీ చేస్తారు. పరిశుద్ధాత్మ ఎందుకు వచ్చింది మరియ మీదకంటే మనందరం భూమి మీద పుట్టిన వాళ్ళందరం పాపులం. కానీ పరిశుద్ధాత్మ మరియ మీదకి ఎందుకు వస్తుందంటే మరియను పరిశుద్ధపరుస్తున్నాడు అక్కడ.
పరిశుద్ధ.
మరియ కూడా మరియలో కూడా పాపం ఉంటుంది, ఎందుకంటే ఆ మనిషిలా పుట్టింది కాబట్టి. కానీ అక్కడ యేసు ప్రభు పుట్టాలి కాబట్టి పరిశుద్ధాత్మ మరియ మీదకి వచ్చి మరియను పవిత్రం చేస్తుంది.
అందుకే ఇక్కడ ఏమంటే నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలగ చేసేదను, అది నేను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమి మీద కొట్టుదవని చెప్పాను. మడిమి మీద కొట్టడం అంటే నేను చాలాసార్లు చెప్పాను, మడిమి మీద కొట్టడం అంటే పాము ఎక్కడ వేస్తుంది కాటు? మడిమి మడిమి మీద వేస్తుంది. అంటే ఇది దేనికి సాదృశ్యం అంటే యేసు ప్రభు సిలువకు సాదృశ్యం. అంటే ఏంటి? యేసు ప్రభు సిలువలో చనిపోవడానికి సాదృశ్యం. అంటే యేసు ప్రభు సిలువలో చనిపోయి చనిపోయినట్టు చనిపోయినట్టున్నాడా? లేదు, అది మరలా ఆయన తిరిగి లేచాడు. అంటే తాత్కాలిక గాయం మాత్రమే సాతాను చేయగలిగింది. కానీ అది నిన్ను తల మీద కొట్టును అంటే అది అన్న చోట కింద ఫుట్ నోట్లు ఏమంటాడు? ఆయన అంటాడు. ఆయన నిన్ను తల మీద కొట్టును అంటే యేసు ప్రభు మరలా రెండోసారి వచ్చినప్పుడు, రెండో రాకల్లో భూమి మీదకి వచ్చినప్పుడు సాతాన్ని తల మీద కొడతాడు. తల మీద కొట్టడం అంటే ఏంటి? పూర్తిగా నిర్మూలన చేస్తాడు. సాతాను భూమి మీద లేక నిర్మూలన చేస్తాడు. అంటే ఇక్కడ సాతానుకి తెలుసు ఈయన స్త్రీ సంతానం. ఇక్కడ ఆదికాండం మూడో అధ్యాయంలో దేవుడు చెప్పాడు. ఇక్కడ సా ఎవరు ఎవరితో చెప్పాడు? ఆ సాతానుతో చెప్పాడు. నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానముకు వైరము కలగ చేసేదను. ఇప్పుడు యేసు ప్రభు ఏ సంతానం? స్త్రీ సంతానం. ఆ సాతానికి అర్థమైపోయింది, స్త్రీ సంతానం వచ్చేసాడు, వీడిని కొట్టేస్తాడు అని చెప్పేసి ఈయన సిలువలో చనిపోకూడదు అని చెప్పేసి ముందే చంపేయాలని ట్రై చేస్తాడు. అందుకే గెత్సెమనే తోటలో ఏం చేస్తుంది? ఇక్కడే చంపేయాలని చూస్తుంది. అందుకు యేసు ప్రభు ప్రార్థన చేశాడు తండ్రికి, నేను ఇక్కడ చనిపోకూడదు, సిలువలోకి వెళ్ళాలి, సిలువలో చనిపోవాలి, ఈ వీళ్ళందరినీ విమోచించాలి, కనుక నువ్వు నాకు సహాయం చేయమని అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. అంటే బెగ్గింగ్ కాదు, అడుక్కోవడం కాదు. ఆయన ఎందుకు ప్రార్థన చేశాడంటే సిలువలో చనిపోయి వీళ్ళందరినీ విమోచించాలి, నేను వీళ్ళందరి పాపాలను విమోచించాలి. ఆయన సిలువలో చనిపోయి మనందరి పాపాల నుంచి మనల్ని విమోచించి మనకు భిక్ష పెట్టాడు ఆయన. ఆ ప్రసన్న బాబు కూడా భిక్ష పెట్టాడు ఆయన. ఇంకా చూద్దాం కొలొస్సయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
ఆయన ప్రధానులు ప్రధానులను అధికారులను
ఆయన ప్రధానులను అధికారులను
నిరాదాయులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనుపరచెను.
నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను. సిలువలో ఏం జరిగిందంట? ఆయన ప్రధానులను అధికారులు నిరాయుధులుగా చేశాడు. ఎవరిని వీళ్ళు ప్రధానులు అధికారులు ఎవరు? సాతాను దూతలు, సాతాను శక్తులను ఆయన ఏం చేసి నిరాయుధులుగా చేశాడంటే ఏంటి? ఓడించేశాడు సిలువలో. సాతాను సాతాను శక్తి సిలువలో ఓడించేసి ప్రధానులను అధికారు నిరాయుధులుగా చేసి, వారికి ఎటువంటి అధికారం లేదు ఇప్పుడు. సిలువలో ఓడించేశాడు ఆయన. వారిని నిరాయుధులుగా చేసి వారిని పట్టి తెచ్చి బాహాటంగా వేడుకకు కనపరిచెను. అంటే పూర్వకాలం ఏం జరిగేదంటే, ఒక దేశం ఇంకో దేశం మీద యుద్ధానికి వెళ్ళింది అనుకోండి, వెళ్ళి వాళ్ళు ఆ దేశం మీద గెలిచారు. గెలిచి వచ్చినప్పుడు ఏం చేస్తారు? వాళ్ళు మళ్ళీ ఈ దేశానికి వచ్చేసి మెయిన్ రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లో ఆ జెండా, ఆ దేశ జెండా పట్టుకుని తిరుగుతారు. ఎందుకు? గర్వం, గర్వ సూచన. మేము అక్కడ గెలిచి వచ్చాం, మేము ఆ దేశం మీద యుద్ధం చేసి గెలిచి వచ్చాం. అలాగే ఇక్కడ ఏం చేస్తున్నాడు ఈయన? ప్రధానులను అధిక నిరాయుధులుగా చేసి నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహంతో వారిని పట్టి తెచ్చి బాహటంగా వేడుక కనపరిచెను. ఆ సిలువ ద్వారా ఓడి ఓడించాను సాతాను శక్తులను చూపిస్తున్నాడు. అందుకే సాతాను ఎందుకంటే ఆయన చంపాలని ప్రయత్నం చేస్తుందంటే సిలువకు ముందే ఈయన సిలువలో ఈ కార్యం చేస్తే సాతాను శక్తిని ఓడిస్తాడని భయంతో. అది ఇంకా చూద్దాం ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
నేను మొదటివాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగయుగములు సజీవుడనై ఉన్నాను.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నవి.
మరియు మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? యేసు ప్రభువే మాట్లాడుతున్నారు. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు
కడపటి
సజీవుడు
సజీవుడనై ఉన్నాను. అంటే నేను మొదటివాడను, కడపటివాడను అంటే ఏంటి? ఆయనే మొదటివాడు, ఆయనే కడపటివాడు. నేను జీవించువాడను. మొదటివాడు కడపటివాడు అంటే ఎవరు? దేవుడే.
దేవుడే.
దేవుడే కదా, ఫస్ట్ అండ్ లాస్ట్. మనం మనం మొదటివాడు కడపటివాడు అవుతామా? మనం ఆదాం తర్వాత ఇప్పుడు ఆరు వేల సంవత్సరాలు పుట్టాం మనం, అంతేనా? ఆయన యేసు ప్రభు పుట్టకలేదు, ఆయన భూమి మీద పుట్టుక ఉంది కానీ పరలోకంలో పుట్టుక లేదు ఆయనకి. అందుకేమంటే నేను మొదటి వాడను, కడపటి వాడను, సజీవుడను సజీవుడను మృతుడనైతిని కానీ ఇదిగో యుగ యుగములో సజీవుడనై ఉన్నాను. యుగ యుగాలు ఆయన సజీవుడిగా ఉన్నాడు. ఇంకేమన్నాడు? మరణమేకయు పాతాళ లోకమేకయు తాళపు చెవులు నా స్వాధీనంలో ఉన్నవి. మరణమేకయు పాతాళ లోకమేకయు తాళపు చెవులు ఎక్కడున్నాయండి ఇప్పుడు?
యేసు ప్రభు
యేసు ప్రభు దగ్గర ఉన్నాయి. ఎప్పుడు వచ్చినాయి ఆయనకి? ఎప్పుడు ఇచ్చే ఎప్పుడు వచ్చింది తాళపు చెవులు ఆయన చేతికి?
ఫస్ట్
సిలువలో మరణించింది
సిలువలో మరణించి తిరిగి లేచినప్పుడు వచ్చినాయి. అంతకుముందు ఎవరి దగ్గర ఉన్నాయి?
తండ్రి దగ్గర, ఆయన దగ్గరే.
దేవుని దగ్గర.
సాతాను దగ్గర.
ఫస్ట్ ఫస్ట్ దేవుని దగ్గర ఉన్నాయి. ఆదాముని తయారు చేసి, ఆదాముని అవ్వని తయారు చేసి ఆదాముకి ఇచ్చాడు అధికారం, ఆదాముకి ఇచ్చాడు తాళపు చెవులు. మొత్తం ఈ భూమి మీద నువ్వు ఏలు అన్నాడు. ఆదాము ఆదాము ఏం చేశాడు?
పాపం.
సాతాను.
ఎప్పుడైతే ఆ పండు తిన్నాడో దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. ఈ అధికారం అంతా ఎవరికి వెళ్ళిపోయింది?
సాతాను.
సాతానికి వెళ్ళిపోయింది. అప్పుడు మరలా సిలువలో ఈయన ఏం చేశాడు? ఆ సాతాను శక్తిని ఓడించి ఆ తాళపు చెవులు లాక్కున్నాడు. అది వరుస.
అందుకే సాతానికి ఇవన్నీ తెలుసు. ఈయన కనుక సిలువలో చనిపోతే, సిలువలో ఆయన రక్తం కారిస్తే నా అధికారం అంతా పోతుంది, వీళ్ళందరినీ విమోచిస్తాడు అని చెప్పి సాతానికి భయం వేసి, సాతాను ఈయన సిలువలో చనిపోకూడదు, సిలువ కంటే ముందే చంపేయాలని చెప్పేసి పదకొండు సార్లు ట్రై చేస్తుంది అనమాట. ఒకవేళ సాతాను గనక సిలువకు ముందే ఈయన చంపగలిగితే దేవుని విమోచన ప్రణాళిక ఫెయిల్ అయిపోయేది. దేవుడు ఎప్పుడైనా ఆయన ఆ విమో ఆయన ప్లాన్ ఎప్పుడైనా ఫెయిల్ అయిపోతుందా? మన మన ప్లాన్ అయితే ఫెయిల్ అయిపోవచ్చు. ఈరోజు ప్రేయర్ పెడదామంటే వర్షం వచ్చేసి ఫెయిల్ అయిపోవచ్చు కదా. కానీ దేవుని ప్రణాళిక ఎప్పుడు ఫెయిల్ కాదు. ఆ వర్షం కూడా ఆయన దగ్గర నుంచి రావాలి. అంటే ఏంటి, ఈయన సాతానికి భయం అన్నమాట. ఈయన గనక సిలువలో చనిపోతే వీళ్ళందరూ విమోచిస్తా విమోచించేస్తాడు, నా అధికారం అంతా ఈయన లాగేసుకుంటాడు, ఈ తాళపు చెవులు లాగేసుకుంటాడు అని చెప్పేసి సాతాను ఈయన ముందే చంపేయాలని ప్రయత్నం చేస్తాడు. అందుకే ఈయన గెత్సెమనే తోటలో ఆయన ప్రార్థన చేసేటప్పుడు చెమట రక్త బిందుల వలె అయిపోయింది. అంత ఆతురంగా, అంత తీవ్రంగా ప్రార్థిస్తున్నాడు. అంతేగాని ఆయన ఆయన కోసం అడుక్కోవట్లేదు, ఆయన భిక్షగాడు కాదు. ఆయన సిలువలో చనిపోయి ఆయన రక్తం కార్చి ఆయన తిరిగి లేచి మనకు భిక్షం పెట్టాడు. ఆయన ముందు ప్రసన్న బాబు భిక్షం పెట్టాడు, ముందు అది తెలుసుకోవాలి ప్రసన్న బాబు.